सु <laughs> <laughs>

ఇప్పుడు షాదనగర్ ఎమ్మెల్యే అయినటువంటి శంకరాయమో మా కులాన్ని బట్టి వ్యక్తిగతం కాదు కులం మొత్తం స్టేట్ లెవెల్ ఇచ్చాడు కాబట్టి దాని యాక్షన్ తీసుకోవాలంటే కలిగి పోలీస్ స్టేషన్ చట్ట ప్రకారం ఆ లెవెల్ తెలంగాణ లెవెల్లో కూడా కేసులు అవుతున్నాయి కాబట్టి ఇక్కడ కేసు బుక్ చేయమని చెప్పి మా రిక్వెస్ట్ కూర్చొచ్చు అది జరగాల్సిందే మేము వ్యక్తిగతంగా కులాన్ని కాదు అనేది ఆయన మా కులాన్ని అన్నాడు కాబట్టి మేము అన్ని కులాన్ని గౌరవించే వ్యక్తులు ఇక్కడ విలువలం అంటే కానీ మా కులాన్ని బట్టినప్పుడు మాకు కూడా రక్తం అవర్షం మనసులో మేము కాబట్టి అప్లికేషన్ చేయడం జరిగింది గౌరవ పత్రికా ప్రతినిధులకి నమస్కారం ప్రస్తుతం తెలంగాణ శాసనసభలో శాసనసభ్యునిగా ఉన్న శాసనగర్ ఎమ్మెల్యే వీర్ణపల్లి శంకర్ గారు ఈరోజు మాట్లాడుతూ వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి ఒక కమ్యూనిటీని ప్రధానంగా మా వెల్మా కమ్యూనిటీని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు అసలు అతను ఎందుకు మాట్లాడిండు ఏ మరి మతి మీద ముండి మాట్లాడిండ లేక మాట్లాడిండా అతను ఏ ఉద్దేశంతో మాట్లాడినా అర్థం కాకుండా విపరీతంగా దూషిస్తూ ఎంటైర్ కమ్యూనిటీని తిట్టినాడు నేను అనుకుంటా అతను మరి స్టేట్ లెవెల్లో అతను ఫేర్ హైలైట్ కావడానికి కోరుకు ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసుకున్నట్టు కావచ్చు లేకపోతే అతని వ్యక్తిగత ప్రయోజనం ఏముందో కానీ నిజంగానే మా కమ్యూనిటీలో ఎవరైనా అతనికి నష్టం చేస్తుంటే ఆ వ్యక్తి మీద కాంప్లైంట్ చేసుకోవచ్చు ఆ వ్యక్తిని వ్యక్తిగతంగా అతని మీద కామెంట్ చేయొచ్చు లేదా ఆయా రాజకీయ పార్టీని కామెంట్ చేయొచ్చు ఒక రాజకీయ పార్టీకి ప్రాధాన్యత ఇస్తే ఇంకొక రాజకీయ పార్టీ నాను కానీ అంటే ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అంటే ఇది మంచిది కాదు ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం మీరు మాట్లాడుతున్నారు మీకంటే వల్గర్ భాష మేము మాట్లాడగలం మా తల్లిదండ్రులు మా కులం మా సంస్కారాన్ని గౌరవాన్ని నేర్పింది మా కులం మా గౌరవాన్ని నేర్పింది ఎదురు ఎదుటి కులాలను గౌరవించమని ఇతరులను గౌరవించమని మీరు మాట్లాడిన మాటల కంటే మేము విపరీతంగా మాట్లాడగలం అది మంచిది కాదు శాసనసభ్యుడు శాసనాలు చేర్చిన శాసనసభ్యుడు నువ్వు ఏ విధమైన నీ శాసనసభకు ఏ విధంగా నీ శాసన మా ఏదైతే శాసనసభ పరిధిలో ఏమనుకున్నావు అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తాననే కాదు నువ్వు శాసనసభ్యుని అయింది మరి ఒక ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు నువ్వు ఇలా శాసనసభ మీద ప్రమాణ స్వీకారం చేసి నీతో ప్రమాణ స్వీకారం చేయించిన శాసనసభ స్పీకర్ గారు ఏం చెప్తారు అంటే ఒక కులాన్ని ద్వేషించమని చెప్పిరా ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని డిమాండ్ చేస్తున్నాం ఇలాంటి వ్యక్తులు మరొకరు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నన్ను పార్టీ నుంచి బహిష్కరించండి అలాగే శాసనసభ స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేసినాం మేము ఫ్యాక్స్ కానీ మెయిల్ కానీ చేస్తాం ట్విట్టర్లో కానీ తప్పనిసరిగా మా ఈ వీళ్ళని కాదు ఎవరైనా సరే ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడినప్పుడు వారు శాసనసభకు పనికిరారు ఎందుకంటే శాసనసభ మీద శాసనాల మీద గౌరవం లేని వ్యక్తులు శాసనసభలు ఉండడం దీనికి ఏది వెళ్తే మాట్లాడతాం అనుకుంటే ఎలా జరుగుతుంది రేపు ఇంకొకరు మాట్లాడుతున్నారు ఇంకొక కులా మాట్లాడతారు కులాల మధ్యన సిచ్యువేట్ మీరు లబ్ధి పొందాలని కూడా మంచిది కాదు గుర్తుపెట్టుకోండి వీరపల్లి శంకర్ గారు వదిలిపెట్టే సమస్య లేదు మీరు మాట్లాడుతున్నారు మేము చేతలాలు చూపిస్తాం ఏం మా వాళ్ళు అన్ని పార్టీలలో ఉన్నారు మా కులాలు బీజేపీలు ఉన్నారు కాంగ్రెస్లు ఉన్నారు టీడీపీలు ఉన్నారు బీఆర్ఎస్లు ఉన్నారు లాస్ట్కు మావోయిస్టులలో కూడా ఉన్నారు వాళ్ళు కూడా సేవలు చేస్తున్నారు కులాన్ని అన్నిటిని వదిలిపెట్టి త్యాగాలు చేస్తున్నారు మీరేం పెద్ద త్యాగదనులేం గారు మేము చేసే సేవలల్లో మాకు గుర్తింపు ఉంది ఇప్పటికీ మీ కాంగ్రెస్లో ఉన్న మీ జూపల్లి కృష్ణారావు గారు మీ నగర్ మంత్రిగా ఉన్నారు మరి మీరు అన్నమాట ఆయన కూడా వర్తిస్తాయా ఒక పాటి డైరెక్ట్ ఆయన ముంగట అనండి మరి ఫోన్ ఇందాక నేను ఫోన్ చేసిన ఫోన్ ఆపి చేసుకున్న ఎందుకు మళ్ళీ సమాధానం చెప్పాలి కదా నువ్వు నువ్వు అన్నమాట కట్టుబడి ఉండి సమాధానం చెప్పు నీ పియ్యతో మాట్లాడినా నేను ఇందాక సార్ ఫోన్ ఆపి చేసుకున్నారు సార్ అంటున్నారు మీరు మాట్లాడిన మాట మీద కట్టుబడి ఉన్న ఫోన్ ఆన్ చేసుకొని లేదా లైవ్కి రండి ఏ ఛానల్ అన్నా డిబేట్ వేల్ మా కమిటీ ఏం చేసింది ఏం చేశారు మీ శాసనసభ్యున్న నువ్వు ఎంత నువ్వు ఎంత పోగేసుకున్నావు ఎంత ధనం చూసుకున్నా తెలుస్తాయి కదా ఇతరులను మాట్లాడే ముందు ఆలోచించాలి శాసనసభ్యులు వీణపల్లి శంకర్ గారు చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు కూడా మేము మనవి చేస్తున్నాం మీరు ఇలాంటి ఎంకరేజ్ చేస్తే చేసినట్టయినా ఎవరికైనా సరే ఏ ప ఏ రాజకీయ పార్టీకైనా పతనం తప్పదు వ్యక్తిగత విలువలు ఉన్నత విలువలతో ఉండాలి తప్ప ఇలాంటి ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడితే మంచిగా ఉండాలని మనం చేస్తూ రేపటి నుంచి ఖచ్చితంగా దీని కార్యాచరణ చూపిస్తాం కాంగ్రెస్ పార్టీలు ఉన్న నాయకులు కూడా స్పందించాలా బీజేపీలో ఉన్న నాయకులు స్పందించాలా మీరు మీరు ఇలానే కులాలను ఎంకరేజ్ చేసుకుంటూ పోతాం అనుకుంటే రాజకీయ పార్టీలు ఉండవు భవిష్యత్తులో ఎందుకంటే అనేక కుల అనేక మతాలకు నిలయీ తెలంగాణ ఎంతో సమ సమను అందరం కలిసి ఉన్న రోజులలో మీరు ఇలా రెచ్చగొట్టాలనుకుంటే మంచి పద్ధతి కాదు మరీ వెలుమలగా చెప్తున్నాం మాకు చాలా పౌరుషం ఉంటుంది ఒక ఒక దశ వరకు మేము ఓపిక పడతాం మా ఓపిక నశించిన రోజు మా చేతల్లో చూపిస్తాం గవర్నర్ వీరపల్లి శంకర్ ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాం రేపనుంచి నుంచి ల్యాక్షన్ ఉంటుంది నిజంగా నువ్వు ధైర్యం దమ్ముంటే రేపు నీ ఫోన్ ఆన్లో పెట్టుకో రేపు నువ్వు ఫోన్ ఆన్లో పెట్టుకుని ఆన్సర్ చేసుకుంటూ రికార్డ్ చేసి పెట్టు మా వాళ్ళు ఏం మాట్లాడతారు నువ్వు ఏం రికార్డ్ చేసి చెప్పు మేమేమైనా లూజ్ మాట్లాడితే చెప్పు ఒక వర్డ్ మాకు సంస్కృతి సంప్రదాయం మా కుటుంబం మా మా జాతి నేర్పించింది మాకు ఏ విధంగా ఉండాలని నీకు నువ్వు నిజంగా చెప్పాలంటే ఏ తల్లి ఒక తల్లి గుట్టిన వాళ్ళు మాట్లాడే మాటలు కాదు నువ్వు మాట్లాడినాయి దయచేసి మీ విద్రోహాలు చేసుకొని మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం క్షమాపణ చెప్పండి రేపు సాయంత్రం లోప మీరు క్షమాప ఇప్పపోతే తెలంగాణ వ్యాప్తంగా వేల్మాసంధ్రం ఒక నిర్ణయం తీసుకొని నీ ఇంటిని ముట్టడిస్తాం షాదార్కు వస్తాం వదిలిపెట్టే సమస్య లేదు నిన్న పిలిచే